నీ వాక్యము నా త్రోవకు, నీ వాక్యము నా త్రోవకు. వెలుగును సత్యమును జీవమును ఆధారము, వెలుగును సత్యమును జీవమును ఆధారము నీ వాక్యము నా త్రోవకు.
జుంటి తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు, జుంటి తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు.
బోధించుమయ్యా ఆలకించు నేను, బోధించుమయ్యా ఆలకింతు నేను, అనుసరింతునయ్యా ఆత్మశక్తితో, అనుసరింతునయ్యా
ఆత్మశక్తితో, అనుసరింతునయ్యా నీ ఆత్మశక్తితో.
ప్రభుతో ప్రారంభం, ప్రభుతో ప్రారంభం అనే ఆధ్యాత్మిక అనుదిన ప్రార్థనా కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం. మన జీవితానికి ఆదియు ఆధారమునైనటువంటి ఆ దేవుణ్ణి మొదట మరణించుకున్నట్లయితే ఆ దినమంతయు ఆయన కృపాక్షేమములే మన వెంట వచ్చును. మొదట వేకువనే లేవగానే మరి నీతిసూర్యుడైనటువంటి ఆయనని చూద్దాం. ఆయన మనలనైన స్వరాన్ని మనం విందాం. మన జీవితకాలమంతయు ఆయన ఆశీర్వాదములు దీవెనలు మన మీద కుమ్మరించును. యెషయా 65:24 మనం చూసినట్లయితే, వారికి ఈలాగున జరుగును, వారు వేడుకొనక మునుపు నేను ఉత్తరం ఇచ్చెదను, వారి మనవి చేయుచుండగా నేను ఆలకించెదను. మనవి చేయుచుండగానే ఆయన మన మనవిని ఆలకిస్తున్నాడు. కాబట్టి మరి ప్రతి దినము కూడా ఈ యొక్క అనుదిన ఆధ్యాత్మిక కార్యక్రమంలో మనం పాల్గొన్నట్లయితే మన జీవితకాలం అంతయు కూడా ఆయన మేలులను మనం పొందుకోగలము. ఆ నిత్యరాజ్యంలో వారసులుగా మనము జీవించగలం. రండి, ప్రభుతో ప్రారంభ కార్యక్రమంలో పాల్గొనండి, ఆత్మీయ మేలులు పొందండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.
నాకేమి కొదువా నాదుడుండ, నింకా నాకేమి కొదువా నాదుడుండ. శ్రీకరుండగు దేవుడే నా శ్రేష్ఠ పాలకుడు, నా ఏకరక్షకుడు, గనుక నాకేమి కొదువా నాదుడుండ, నింకా నాకేమి కొదువా నాదుడుండా. తనివిధీరన్ మేళ్ళను భవింప, నేను తనివిధీరన్ మేళ్ళను భవింప. నన్ను సదా మేళ్ళ పచ్చిక నదిమి మృదువుగను పండు కొన చేయును, గనుక నాకేమి కొదువా నాదుడుండ, నింకా నాకేమి కొదువా నాదుడుండా. ఎంత శోధన ఎండయున్న నాకు, ఎంత శోధన ఎండయున్నా, నెంతకు నోరిగరదిపుడు శాంత జలములు నా చింతనేయుండున్, గనుక నాకేమి కొదువా నాదుడుండ, నింకా నాకేమి కొదువా నాదుడుండా.
క్రీస్తునందు ప్రియమైన దేవుని సంగమా, మరొక నూతన వారంలో ప్రవేశించాం. గత వారమంతయు దేవుడు అనుగ్రహించిన కృప చొప్పున మరి ఒక క్రమంలో దేవుని వాక్యాన్ని ధ్యానం చేస్తూ వస్తున్నాం. మరి నూతన వారంలో నూతన సిద్ధపాటు, మరి నూతన వారంలో మనం ఎదురయ్యే కొన్ని సవాళ్ళు ఉంటాయి, సమస్యలు ఉంటాయి. మరి వాటన్నిటి విషయంలో పరిష్కారం కొరకే కొంత ఆలోచిస్తుంటాం, మదన పడుతూ ఉంటాం. కానీ ప్రభుతో ప్రారంభించినప్పుడు ఆ ప్రభు మన జీవితాన్ని నడిపించేవాడు మాత్రమే కాకుండా మన సమస్యలకు పరిష్కారం అందించేవాడు కూడా, ఆ సమస్యలు ఆయనే పరిష్కరించేవాడు కూడా. కనుక ప్రభుతో ప్రారంభిద్దాం. సాధ్యమైతే కుటుంబాలుగా చేరి దేవుని వాక్యాన్ని ధ్యానం చేద్దాం. దేవుని వాక్యంలో నేను మాత్రమే కాదండి, నేను మాత్రమే కాదు, నేను నా కుటుంబం కూడా దేవుని వాక్యంలో ఎదగాలి. దేవుని వాక్యం గురించిన పరిజ్ఞానం కావాలి. ఎందుకంటే ఆ వాక్యము వారి జీవితాన్ని సరిచేస్తుంది, సరిపోలుస్తుంది, సవరిస్తుంది. అందుకే బాలుడు నడవలసిన త్రోవను వారికి నేర్పము, వాడు పెద్దవాడైనప్పటికీ దాని నుంచి తొలగిపోవడం. సో బాల్యం నుంచి ఈ వాక్యం మాకు మాత్రమే లే, పెద్దవారికి మాత్రమే లే అని బిడ్డలను పక్కకు పెట్టకుండా వారు స్కూల్కి సిద్ధపడుతున్నారు అని, ఒకవేళ ఉదయం కాకపోతే సాయంకాలం వేళ కుటుంబంగా చెప్పిన కుటుంబ ఆరాధనలో మరి ఈ వాక్యం ధ్యానం చేయండి. మరి ప్రాతకాల సమయం కాబట్టి ప్రభుతో ప్రారంభం అని టైటిల్ పెట్టాము. కాబట్టి ఒకవేళ ఉదయకాలం కొంత మీరు బిజీ అయినట్లయితే మీకు అనుకూలమైన సమయంలో ప్రతిరోజు ఈ వాక్యాన్ని ధ్యానం చేయండి. వాక్యం ద్వారా కలిగే ఆశీర్వాదాలు, ఆనందాలు పొందాలని మరొకసారి మీకు మనవి చేస్తూ ఈ second week in the new year మీకు శుభాకాంక్షలు తెలియచేస్తూ రండి ప్రార్థన ద్వారా ఈ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. ప్రార్థన చేద్దాం. కృపగల దేవా, దయగల తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. నీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి మమ్మల్ని ప్రేమించి మీరు మాకు అనుగ్రహిస్తున్న దీవెనకరమైన మాటలు బట్టి ప్రభువా స్తుతులు చెల్లిస్తున్నాం. నీ లేఖనాల్లోంచి మాకు విశదపరుస్తున్న అనేకమైన అంశాలు మా ఆధ్యాత్మిక జీవితానికి చుక్కాని లాంటివి కనుక స్తుతులు చెల్లిస్తూ నీ లేఖనాలు ప్రభా మీరు మాకు విశదపరుస్తుండగా మీరే ప్రభా వాటిని అర్థం చేసుకునే ఆ హృదయాన్ని, ఆ జ్ఞానాన్ని, మరి ఆశను, ఆసక్తిని మాకు అనుగ్రహించమని మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. స్నేహితులారా, నేటి కొరకు ఏర్పాటు చేయబడిన లేఖన భాగం రాజుల మొదటి గ్రంథం 3వ అధ్యాయము 7వ వచనం. నా దేవా యెహోవా, నీవు నా తండ్రి అయిన దావీదునకు బదులుగా నీ దాసుడైన నన్ను రాజుగా నియమించున్నావు. అయితే నేను బాలుడను, కార్యములు జరుపుటకు నాకు బుద్ధి చాలదు. నేను బాలుడను, కార్యము జరుపుటకు నాకు బుద్ధి చాలదు. నిన్నటి దినము ఆ దేవుని ఉన్నత స్థలములో సొలొమోను బలులు అర్పించడానికి పోయి అక్కడ గిబియోన్లో రాత్రి ఉన్నాడని దేవుడు ప్రత్యక్షమై, నేను నీకు ఏమిచ్చుట నీకు ఇష్టము, what ever you desire, నీ ఇష్టమేంటో చెప్పు, నేను ఇస్తాను అని అడగడం. స్వయంగా దేవుడే అడిగినప్పుడు తనకు కావాల్సినవన్నీ కూడా లెక్క వేసి ఇవి కావాలి, ఇవి కావాలి, ఇవి కావాలి అనకుండా మరి దేవుని సంకల్పాన్ని అనుగుణంగా దావీదు కుమారుడైన సొలొమోను ఏమి అడుగుతున్నాడో ఆ విషయాలు మనం జ్ఞాపకం చేసుకోబోతున్నాం. దానికి ముందుగా దేవునితో స్వయంగా మాట్లాడుతున్న మాటలు ఏంటంటే తన తండ్రిని జ్ఞాపకం చేస్తున్నాడు. తన తండ్రిని జ్ఞాపకం చేస్తున్నాడు. ఏమని జ్ఞాపకం చేస్తున్నాడంటే 6వ వచనం చూడండి. నీ దాసుడును నా తండ్రి అయిన దావీదు నీ దృష్టికి అనుకూలముగా సత్యమును నీతిని అనుసరించి యథార్థమైన మనస్సు గలవాడై ప్రవర్తించెను కనుక నీవు అతని ఎడల పరిపూర్ణమైన కటాక్షమగుపరిచి ఈ దినమున ఉన్నట్లుగా అతని సింహాసనం మీద అతని కుమారుని కూర్చుండబెట్టి అతని యందు మహాకృపను చూపి ఉన్నావు. దావీదు పట్ల దేవుడు ఎటువంటి కృపను చూపించాడు, దానికి దావీదు యొక్క జీవిత లక్షణాలు ఒకసారి దేవుని ఎదుట సాల్మన్ జ్ఞాపకం చేస్తున్నాడు. నీ దాసుడు నా తండ్రి అయిన దావీదు నీ దృష్టికి అనుకూలముగా, నీతిని అనుసరించి. So before asking what he desired, తనకు ఏమి కావాలో అది అడగకముందు ఆ దేవుడు తన తండ్రి పట్ల ఏమై ఉన్నాడో, ఆ దేవునికి తన తండ్రి ఎలా ఉన్నాడో ఆ విషయాలు జ్ఞాపకం చేస్తున్నాడు. నేను ఈ టెక్స్ట్లోనికి వెళ్ళకముందు ఒకసారి మన జీవితాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. ఈరోజు ఆ సాల్మన్ వలె నేడు నీవు నేను మనలో చాలామంది, కొంతమంది వారు 3-4 తరాలుగా ధనవంతులు, భాగ్యవంతులు, విద్యావంతులుగా ఉండి ఉండవచ్చు. నేను వారి గురించి నేను మాట్లాడలేదండి. నేను నా కుటుంబము నాలాంటి వారి గురించి నేను మాట్లాడుతున్నాను. నా కుటుంబము నా లాంటి వారి గురించి. సో మా తల్లిదండ్రులు విద్య లేనివారు. అలాగే వారి నేపథ్యం కూడా, వారు గ్రామీణ లేబర్ వారు. వారికి ఎటువంటి సామాజిక స్థితిగతులు కానీ, ఆస్తులు కానీ, ఐశ్వర్యాలు కానీ, దినకూలీలు వారు. అటువంటి స్థితి వారు. ఎప్పుడైతే వారు మిషనరీల చేత పిలువబడ్డారో, పిలువబడి వారి దగ్గర పనివారుగా చేరారో, ఆ మిషనరీ ద్వారా వారు తమ ప్రభువును కూడా పొందారు. సో ఈనాడు మేము ఏమై ఉన్నామో దానికి కారణం మేము కాదు, కానీ ఆనాడు లేమిలో ఆ కష్టాల కొలిమిలో వారు ప్రయాణం చేస్తుండగా దేవుడు వారిని ప్రేమించి, కరుణించి, పిలిచి వారిని ప్రత్యేకపరిచి తన బిడ్డలుగా తన స్వాస్థ్యంగా చేసుకున్నప్పుడు ఆ పిలువబడిన ఆ పిలిచిన ఆ దేవుని పట్ల నమ్మకత్వాన్ని ప్రదర్శించిన ఆ తల్లి ఆ తండ్రి వలనే ఈనాడు మేమున్నాం. మనలో చాలామంది కూడా ఒకవేళ మర్చిపోయి ఉండవచ్చు, విస్మరించి ఉండవచ్చు, అది ఇప్పుడు అనవసరం అని కూడా అనుకోవచ్చు. ఒకసారి ఒక పెద్ద సభలో, ఒక సన్మాన సభలో నాకెవరో సన్మానం చేస్తుంటే ఈ విషయాన్ని, అనగా నా గతాన్ని నేను చెప్తూ ఉంటే పక్కన సోదరుడు, ఇప్పుడు ఎందుకులే పాస్టర్ గారు అన్నారు. లేదండి, ఆ గతం నాకు పునాది, ఆ పునాది లేకుండా నేను లేను. కాబట్టి నా పితరులు నువ్వు జ్ఞాపకం చేసుకునకుండా, వారి నమ్మకత్వాన్ని, వారి విశ్వాసాన్ని, వారి జీవితాన్ని జ్ఞాపకం చేసుకునకుండా నేను ఏడంతస్తుల మేడ మీద ఉన్నా కానీ ఆ పునాదులు వారే. కాబట్టి ఆ పునాదులు లేకపోతే నేను స్థిరంగా ఉండలేను. So remembering and recollecting the past, మా పితరుల పట్ల మా దేవుడు ఏమై ఉన్నాడు. ఈనాడు చాలా కుటుంబాలు ఆర్థికంగా ఎదిగారేమో, సామాజికంగా ఎదిగారేమో, కానీ ఆధ్యాత్మికంగా దేవునికి చాలా దూరంగా ఉన్నారు. We must confess it. In comparison to our parents కానీ ఫోర్ ఫాదర్స్ కానీ, మన పితరులతో మనం పోల్చి చూసుకుంటే సామాజికంగా ఒక గుర్తింపు వచ్చింది, చదువుకున్నాం, ఆస్తులు ఐశ్వర్యాలు పెంచుకున్నాం. కానీ ఆనాడు వారు చూపిన భక్తి శ్రద్ధలు కానీ, కుటుంబంలో రక్త సంబంధీకుల మధ్య ఉండవలసిన ప్రేమ, మమతలు, అనురాగాలు, ఆప్యాయతలు కానీ, దేవునిలో దేవుని మందిరం పట్ల ఆశ కానీ ఆసక్తి కానీ, వీటిలో వారు బలంగా ఉన్నారు, దృఢంగా ఉన్నారు. మనము బక్క చిక్కిపోతున్నాం. ఒకసారి మనం పరిశీలన చేసుకోవాలి. వారిని బట్టి ఈనాడు నీవు నేను ఏమై ఉన్నాము, వారిని బట్టి. దేవుడు చాలాసార్లు ఆ పాత నిబంధన గ్రంథంలో అంటాడు, ముఖ్యంగా ద్వితీయోపదేశకాండం 7వ అధ్యాయంలో 8-9 వచనాలు అంటాడు, నీ దేవుడైన యెహోవా మిమ్మును ప్రేమించువాడు గనుకను, మీ పితరులైన అబ్రహాము, ఇస్సాకు, యాకోబులతో ప్రమాణం చేసిన వాడను గనుకను. So I made a promise to your forefathers that I will be blessing to you and your children. మిమ్మును మీ బిడ్డలను ఆశీర్వదిస్తానని మీ తల్లితో మీ తండ్రితో వాగ్దానం చేశాను. కాబట్టి మీరు ఎంతగా నాకు దూరంగా ఉంటున్నప్పటికీ కూడా నా దీవెనలు విడిచిపోలేదు. That doesn't mean the blessings are granted forever.
వారు చూపిన ఆధ్యాత్మిక మార్గములో మనం ప్రయాణం చేయకపోతే మన బిడ్డలకు ఆ దేవుణ్ణి మనం అనుగ్రహించలేము. ఎందుకంటే మనము కలిగి ఉండలేదు కాబట్టి. సో మన పేరెంట్స్ వారి యొక్క విశ్వాసాన్ని మనకు అందించినప్పుడు ఆ విశ్వాసాన్ని మనం పొసెస్ చేయాలి. సో ట్రాన్స్మిటెడ్ ఫెయిత్, ఆ ట్రాన్స్మిటెడ్ ఫెయిత్ పర్సనల్ ఫెయిత్గా మారాలి, వ్యక్తిగత విశ్వాసంగా మారాలి. అప్పుడు నా విశ్వాసాన్ని నా బిడ్డలకు నేను అందిస్తాను. I will be transmitting my faith to my children, not the property. Properties ఈరోజు ఉండవచ్చు, రేపు పోవచ్చు. చాలామంది గొప్ప గొప్ప వారుగా ఉన్న పేరుగాంచిన అనేక మంది నాయకులు నేను చూశాను ఈ మన పట్టణంలోనే. వారు చాలా గొప్పవాళ్ళుగా పేరుగాంచారు, కానీ వారి బిడ్డలకు దేవుణ్ణి ట్రాన్స్మిట్ చేయలేకపోయారు. లేకపోతే వారు ఆ బిడ్డలు ఆ ఫెయిత్ను అంగీకరించలేదు. They could not accept the faith. They could accept all the properties, all the powers, but not the faith. So ఆ విశ్వాసము వారికి ట్రాన్స్మిట్ కావాలంటే నేను ఆ విశ్వాసాన్ని నా పితరుల ద్వారా పొందాలి. వారు దీవించబడ్డానికి గల ప్రధానమైన కారణం ఏంటి? వారు దేవుని పట్ల చూపిన నమ్మకత్వం, యథార్థత. So Solomon before seeking God, దేవుణ్ణి ఆ ఆశీర్వాదము తాను ఏమి అడగాలనుకున్నాడో అది అడగక ముందు తన తండ్రిని, తండ్రి యొక్క నీతిమత్వాన్ని, యథార్థతను జ్ఞాపకం చేసుకుంటూ, ఆ తండ్రి దావీదు ఏ స్థితిలో ఉన్నాడండి? గొర్రెల కాపరి. సో దేవుడు ఆ సమూయేలును పంపించి ఆ దావీదు గృహములో దావీదును అభిషేకం చేయకపోతే దావీదు జీవితం ఈనాడు చరిత్రలో కానీ మన జ్ఞాపకాల్లో కానీ ఉండి ఉండేవాడు దావీదు. పాత నిబంధన చరిత్రలో మరి అబ్రహాం గురించి తెలియని వారు కానీ, మోషే గురించి తెలియని వారు కానీ, మరి దావీదు గురించి తెలియని వారు కానీ, అదే రీతిగా ఈ 66 పుస్తకాల్లో ఈ ముగ్గురు గురించిన విషయాలు అందరూ రచయితలు కూడా ఆయా కాలాల్లో జ్ఞాపకం చేసుకున్నారు. అబ్రహామును జ్ఞాపకం చేసుకున్నారు, మోషేని జ్ఞాపకం చేసుకున్నారు, దావీదుని జ్ఞాపకం. అలా చరిత్రలో ఒక ప్రధానమైన వ్యక్తిగా నిలబడిపోవడానికి గల కారణం గొర్రెల కాపరిగా ఉన్న దావీదు అక్కడి నుంచి దేవుడు పిలువగా తీసుకుని రాబడి సింహాసనాసీనుడయ్యాడు. It was God's purpose, it was God's desire, and it was God's blessing.
మర్చిపోకూడదండి. ఈనాడు ఈ స్థాయిలో ఉన్నాం, ఈ స్థితిలో ఉన్నాం, ఈ పదవిలో ఉన్నాం అని మనల్ని, మనకు పునాదులైన మన తల్లిదండ్రులను, ఆ పునాది వేసిన ఆ దేవుణ్ణి విస్మరించకూడదు. మన పునాదులైనటువంటి పితరులు అనగా దేవుణ్ణి మొట్టమొదటిగా నమ్మిన మన పితరులను, ఎవరిని నమ్మారో ఆ దేవుణ్ణి విస్మరించకూడదు, విడిచిపెట్టకూడదు, వెంబడించాలి, వెంబడించాలి. So transmitted faith must become a personal faith. ఆ personal faith should be transmitted to our children and our children and our children, generation to generation. అప్పుడు ఆయన ఆశీర్వాదాలు 1000 తరముల వరకు కొనసాగుతాయి, 1000 తరముల వరకు కొనసాగుతాయి. నేను చాలాసార్లు చెప్తుంటాను, దేవుని ఆశీర్వాదాలు మనకు కనుమరుగు కావడానికి గల కారణం దేవుడు దూరమై కాదు, దేవునికి మనము దూరమై. అవసరంలో, కష్టాల్లో, ఇబ్బందుల్లో దేవుడు మనకు సహాయం చేయలేకపోవడం గల కారణం అంటే దేవుడు సహాయం చేయలేక కాదు, ఆ దేవుని సహాయం పొందటానికి మనం అందుబాటులో లేకపోవడం, ఆయనకు అనుకూలంగా లేకపోవడం. So Solomon remembering his father, నా తండ్రి, నీ దాసుడు నా తండ్రి అయిన దావీదు నీ దృష్టికి అనుకూలముగా సత్యమును నీతిని అనుసరించి యథార్థమైన మనసు గలవాడై ప్రవర్తించెను కనుక నీవు అతని యెడల పరిపూర్ణమైన కటాక్షమును అగుపరిచి ఈ దినమున ఉన్నట్లుగా అతని సింహాసనం మీద అతని కుమారుని కూర్చుండబెట్టి అతని యందు మహాకృపను చూపి ఉన్నావు. So transmitted faith. ఆ తండ్రిని ప్రేమించి ఆ తండ్రికి వాగ్దానం చేసి ఆ వాగ్దానం చొప్పున అతని కుమారుణ్ణి సింహాసనం మీద కూర్చోబెట్టడానికి నీవు మహాకృపను చూపించావు. అనగా నా తండ్రి కానీ మరి ఆ తదుపరి నేను కానీ యోగ్యులము కాదన్న వాస్తవాన్ని అక్కడ సోలమన్ భక్తుడు అంగీకరిస్తున్నాడు. ఆ మాట చెబుతూ, నా దేవా యెహోవా, నీవు నా తండ్రి అయిన దావీదునకు బదులుగా నీ దాసుడైన నన్ను రాజుగా నియమించినవైతే నేను బాలుడును, కార్యము జరుపుటకు నాకు బుద్ధి చాలదు. నేను బాలుడును, కార్యము జరుపుటకు నాకు బుద్ధి చాలదు. ఈ బాలుడును అనే మాట మరి హీబ్రూ భాషలో బాయ్ అని ఉంది, లేకపోతే యంగ్ ల్యాడ్ అని ఉంది, లేకపోతే సర్వెంట్ అనే మాటలు కొన్ని పర్యాయ పదాలు వాడబడ్డాయి. సో ఈ బాలుడు అనే ఈ మాట తన భౌతిక శారీరక లక్షణం గురించి, అనగా నేను చిన్నవాణ్ణి అనే ఆ భావంతో కాదు. ఎందుకంటే అప్పటికే అతడు పట్టాభిషిక్తుడయ్యాడు. సో యవనస్తుడిగా ఉండి ఉండవచ్చు.
అదే రీతిగా ఈ 3వ అధ్యాయము మొదటి మాటలో, అనగా దేవాలయంకి వెళ్ళి బల్యర్పణ గావించి అక్కడ దైవ దర్శనాన్ని పొంది దేవునితో సంభాషించడానికి ముందుగా 3వ అధ్యాయం ప్రారంభంలోనే ఐగుప్తు రాజైన ఫరో కుమార్తెను పెళ్లి చేసుకుని అతనికి అల్లుడు ఆయను. He was married. He was married. కాబట్టి బాలుడును అనేది ఆ శరీర ధర్మాన్ని బట్టి కాదు. మనం లోతుగా తెలిస్తే I am ignorant, నాకంత జ్ఞానం లేదయ్యా, నేను చాలా చిన్నవాడిని, నాకంత పరిజ్ఞానం లేదు, ఇంత పెద్ద మహాసింహాసనం మీద నా తండ్రి తర్వాత నన్ను కూర్చోబెట్టావు, కానీ అది పరిపాలించేంత పరిజ్ఞానం నాకు లేదు. I'm a kid, మనం అంటుంటాం కదా, I'm a kid అంటుంటాం కదా. సో నేను బాలుడును. So he was confessing his weakness. That's more important. దేవుడు నీకు ఏమి కావాలని అడుగుతున్నప్పుడు, దేవా నాకు అది కావాలి ఇది కావాలి అని అడగక ముందు నేను అడిగేది ఎందుకు కావాలో, నాలోని కొరత ఏంటో ఆ కొరత తీర్చమని అడగాలి. నా కొరత ఏంటో. కాబట్టి నాకు ఈ సమస్య ఉంది ప్రభువా అని సమస్య ఆయన దగ్గర పెట్టినప్పుడు ఆ సమస్య తీర్చబడటానికి కావలసినవన్నీ ఆయన ఇస్తాడు. So we need to place our own weaknesses and our own requirements. మనకి ఏమి కావాలో అది దేవుని దగ్గర పెట్టాలి. నేను బాలుడును అనే అంగీకరించడంలో ఏంటంటే సింహాసనం మీద కూర్చోబెట్టావు, కానీ నేను ఆ పరిపాలన సాగించగల సామర్థ్యత నాకు లేదు. శరీరీతిగా చిన్నవాడిని కాదు, వయసు రీత్యా చిన్నవాడిని కాదు, సామర్థ్యత రూపంలో కానీ, శక్తి సామర్థ్యాల్లో కానీ, జ్ఞాన వివేకాల్లో కానీ I'm innocent అనే భావాన్ని ఇక్కడ వ్యక్తపరుస్తున్నాడు. సో మనము కూడా దేవుణ్ణి అడగకముందు ఎందుకు అది మాకు కావాలో ఆ విషయం చెప్పాలి. ప్రభు, I need this because I am what, I need this because I am this. ఈ విషయాలు ఈ రీతిగా దేవుణ్ణి అడిగినప్పుడు అనగా ఆ కన్ఫెషన్ నేపథ్యంలో దేవుడు ఆ ఆశీర్వాదాలు మనకు తప్పనిసరిగా ఇస్తాడు. ప్రార్థించిద్దాం. కృపగల దేవా, దయగల తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. నీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి మమ్మల్ని ప్రేమించి నీవు అనుగ్రహిస్తున్న ప్రోత్సాహకాలు బట్టి స్తుతులు చెల్లిస్తూ నీ లేఖల నుంచి ఒక్కొక్క మాటను ప్రభు మాకు విశదపరుస్తుండగా ఆలకించుటకు, అంగీకరించుటకు, అనుసరించుటకు మీ కృప అనుగ్రహించమని మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన ఈ వాక్యం విన్న బిడ్డలకు, వాక్యాభిలాషులకు సదా తోడైయుండును గాక. ఆమేన్. God bless you. దేవుని దీవించును గాక.